అసలు అజ్జరం అంటేనే ఇత్తడి అంటారు.
కానీ ఇక్కడే ఎందుకు కొనాలండి?
ఇత్తడంటే అందరికీ గుర్తొచ్చేది అజ్జరం అండి. అది ఏంటంటే క్వాలిటీ అండి. అందరికీ కూడా ఎప్పుడు బెస్ట్ క్వాలిటీ కావాలి, బెస్ట్ ప్రైస్ కావాలి, అది దొరికేది అజ్జరంలోనే. ఆల్ ఓవర్ స్టేట్ వైడ్గా ఎన్నో షాపులు ఉన్నాయి, చాలామంది సప్లయర్స్ ఉన్నారు, ఎంతో తయారీ ఉంది. కానీ ఇక్కడి నుంచి వచ్చినంత క్వాలిటీ బయట దొరకదండి. ఇక్కడ గత 200 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ తయారీ ఉందండి. బెస్ట్ ప్రైస్ కూడా ఇక్కడే దొరుకుతుందండి.
ఇక్కడే తయారు చేస్తారు.
అంతా ఇక్కడే తయారవుతుందండి. కొన్ని ఐటమ్స్ విగ్రహాలు లాంటివన్నీ కూడా మనం బయట నుంచి ఇంపోర్ట్ చేసుకుంటామండి. మ్యాక్సిమం మన ఇంట్లో వాడుకునే వస్తువులన్నీ కూడా రిటర్న్ గిఫ్ట్స్ కానివ్వండి, దేవస్థానం పని కానివ్వండి, మన గుడిలో వాడి ప్రతి వస్తువు కూడా ఇక్కడ అజ్జంలోనే తయారవుతుందండి. ఇక్కడ నుంచి బయటికి పంపిస్తుంటామండి.
అసలు ఎన్ని సంవత్సరాల నుంచి తయారు చేస్తున్నారండి?
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి తయారు చేస్తానంటే నేను ఎగ్జాక్ట్గా చెప్పలేను కదండి. ఆయన మా తాతగారికి ఆయన తాతగారండి. అప్పటి నుంచి మా షాప్ రన్ అవుతుందండి. అంతకు ముందు నుంచి కూడా ఇక్కడ తయారీ ఉందండి. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ తయారవుతుంది అనేది.
200 సంవత్సరాల నుంచి.
ఇంకా పైనుంచే తయారీ ఉందండి ఇక్కడ.
అంటే మీది 3 తరాలు అన్నమాట.
కాదండి, నాది 5వ తరం అండి.
5వ తరం అండి.
అవునండి.
ఈ షాప్.